హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు pindi vadiyalu ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్లు చేశారంటే vadiyalu పగిలిపోకుండా తెల్లగా గుల్లగా బాగా వస్తాయండి. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను మీకు గ్లాస్ కొలతతో చూపిస్తున్నానండి. ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యం పిండిని వేసుకోండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళను పోసుకుని కలిపి మరొక గ్లాస్ నీళ్లను పోసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. ఈ పిండిలో 2 గ్లాసుల నీళ్లను పోసుకున్నాము. ఇప్పుడు స్టవ్ పై వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను తీసుకుని మనం ఏ గ్లాస్తో పిండిని కొలుచుకున్నామో అదే గ్లాస్తో 6 గ్లాసుల నీళ్లను పోసుకోండి. ఈ వడియాలకు మొత్తం 8 గ్లాసుల నీళ్లు పడతాయి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఒక గంట పాటు నానబెట్టుకున్న పావు గ్లాస్ సగ్గుబియ్యాన్ని వేసుకోండి. సగ్గుబియ్యం నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతాయి. సగ్గుబియ్యం వేయగానే ఒకసారి కలపండి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. సగ్గుబియ్యం కొంచెం ఉడికిన తర్వాత కలుపుకున్న బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేసిన తర్వాత కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ పిండి బాగా ఉడకాలండి, లేదంటే మనకు vadiyalu పట్టిన తర్వాత ఆరబెట్టినప్పుడు పగిలిపోతాయి. ఈ పిండి ఎంత బాగా ఉడికితే vadiyalu మనకు అంత బాగా వస్తాయి. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకుని సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కల్ని మిక్సీ పట్టైనా సరే వేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు వేయటం వల్ల vadiyalu తెల్లగా వస్తాయండి. మరొక 10 నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుని వడియాలుగా పెట్టుకోవాలి. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఎండలో తడిపిన కాటన్ క్లాత్ వేసుకుని పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని వడియాలుగా పెట్టుకోవాలి. vadiyalu పెట్టేటప్పుడు గరిటతో వత్తకూడదండి. వడియాలకి రేషన్ బియ్యాన్ని కొంచెం బరకగా పిండి ఆడించుకున్నామంటే vadiyalu చాలా బాగా వస్తాయి. చూడండి, vadiyalu అయితే ఈ విధంగా పెట్టుకున్నాము. ఎండ ఎక్కువగా ఉంటే ఒక రోజులోనే ఈ vadiyalu ఆరిపోతాయండి, లేదంటే 2 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. 2 రోజులు ఆరిన తర్వాత vadiyalu ఈ విధంగా అయితే ఉంటాయండి. వీటిని ఏ విధంగా తీయాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ క్లాత్ని ఇలా మడుచుకుని పైన కొంచెం వాటర్ చల్లుకోవాలి. మొత్తంగా ఒకేసారి చల్లకండి. మొత్తంగా ఒకేసారి చల్లారంటే వడియాలన్నీ ఒకేసారి మెత్తబడిపోతాయి. ఇలా చల్లుకుని మళ్ళీ క్లాత్ని ఈ విధంగా తీసుకుని వడియాలని ఇలా ఈ విధంగా తీసుకోవటమేనండి. చాలా ఈజీగా మనకి vadiyalu వచ్చేస్తాయి. పిండి మరీ పలచగా పెట్టుకుని పట్టుకున్నామంటే vadiyalu అనేది తీయటం చాలా కష్టమైపోతుందండి. ఇలా వడియాలన్నీ తీసేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఎండలో 2 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న వడియాల్ని డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి.
స్టవ్ పై బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ vadiyalu వేసుకోండి. చూడండి, vadiyalu ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.